కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు కొందరు అధికారులు కుట్రలు చేస్తున్నారేమో అనే అనుమానం కలుగుతోందని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి వేళ్లపాలెం సుబ్రహ్మణ్యం రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్లో సర్వేపల్లి నియోజకవర్గ కన్వీనర్ కాకుటూరు రవీంద్రారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ రెడ్డిల ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. మండల వ్యాప్తంగా ఉన్న పలు సమస్యలను తహసీల్దార్, ఎంపీడీఓ దృష్టికి తీసుకువచ్చిన నాయకులు త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని అధికారుల్ని కోరారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరు మేజర్ పంచాయతీలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, పారిశుద్ధ్య నిర్వహణ ఇబ్బందికరంగా మారిందన్నారు. భూగర్భ జలాల దోపిడీ విపరీతంగా జరుగుతుందని చెప్పారు. అదాని పోర్టు దత్తత తీసుకున్న తర్వాత కూడా పంచాయతీలో ఎటువంటి మార్పులు రాలేదని అధికారులు స్పందించి వీటిపై చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి ఈపూరు శివ, యువమోర్చా నాయకులు మేరగ భార్గవ్, లోకేష్ రెడ్డి, పవన్, విజయసాగర్ తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో ఇది కొట్టామంటే ఫోటో వచ్చేస్తుంది. పది సెకండ్లు.
పది సెకండ్లు పడ్డా వీడియో.
అంతే, ఏడు ఎనిమిది.
వీధి లైట్లు వేయడం ఇవ్వలేదు, ఏమీ లేకుండా తీసుకున్నాడా? అది మిమ్మల్ని అడుగుతున్నారు, మీరేమో దాన్ని ఏమని లేదు.
ఓకే, అంటే మీరు చెప్తే నేను అదే నేను
ఇప్పుడు చూసారా లేదు
ఆ.
చెప్పండి
ఎట్లా మేడం? కాదు, రోడ్డు గుంతలుగా ఉన్నాయి. ఆ, ఆ.
మేడం. ఏంటంటే ఇప్పుడు ఆదాని దత్తత తీసుకున్నాడు ఈ గ్రామాన్ని.
అవును
చూడండి సరే వస్తుంది, అసలు నడవలేము. మీరు కావాలంటే గమనించండి, నన్ను పంపించి చూపించండి. అంత భయంకరమైన ఇదైంది. అసలు పారిశుద్ధ్యం కరెక్ట్గా ఇవ్వడం లేదు మేడం. కరెంట్
మేడం, పట్టుకోండి, మీరు కూడా సబ్జెక్టు పట్టుకోండి.
Okay madam.
Panchayat పట్టించుకోవడం వల్ల మిగతాది ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో చేసిన పనులు ఇంతవరకు ఏమీ కూడా మొదలు పెట్టాను. గత ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర కొద్దిగా రోడ్డుని కొంచెం గుంటలు వేశారు. ఆ పార్టీ ముఖ్యమైన కార్యకర్తలు ఈరోజు ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఓ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ముత్తుకూరు పంచాయతీని ఆదాని కంపెనీ ఆదాని యొక్క కంపెనీ దత్తత తీసుకుంది. ఇప్పటి వరకు దత్తత తీసుకొని ఐదారు నెలలు అయింది. ఇంత ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఏ సర్వే చేపట్టలేదు. ఇది దారుణమైన విషయం. దత్తత తీసుకున్న తర్వాత గత ప్రభుత్వంలో రోడ్లు ధ్వంసమైపోయినాయి. ఆ ప్రభుత్వంలో ఎట్టయితే ఉండిందో అదేవిధంగా రోడ్లు ధ్వంసమైతే ఈ ప్రభుత్వంలో కూడా ఇదే పరిస్థితి. ఈ ఆదాని దత్తత తీసుకున్న తర్వాత పట్టించుకునే నాదుడు లేకుండా పోతున్నాడు. దీన్ని వెంటనే చేపట్టాలనే దాంతో మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డు ముత్తుకూరు నుంచి జన్కో దాకా రోడ్డు భయంకరంగా ఉంది. దీన్ని వెంటనే నిర్మించాలి, దీన్ని వెంటనే మరామతులు చేపట్టాలి. అదేవిధంగా భారీ వాహనాలు విపరీతంగా ఈ విధంగా ఈ సెంటర్ నుంచి పోతున్నాయి. కాలుష్యం విపరీతంగా ఉంది. దుమ్ము, ధూళి, ప్రమాదాలు విపరీతంగా పొంచి ఉన్నాయి. మనం ఈ మధ్య కాలంలో చూసాం, ఈ రోడ్లోనే ఒక ప్రమాదం జరిగింది మల్లూరు దగ్గర. ఇంత భయంకరమైన ప్రదేశంలో ఈరోజు ఆదాని కంపెనీ కానీ, ఇన్ని పామాయిల్ ఫ్యాక్టరీలు కానీ, జెన్కో కానీ ఇన్ని ఏర్పడ్డ తర్వాత ఎక్కడ కూడా ఎవరు పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. దిక్కులేని ప్రభుత్వాల పరిస్థితి తయారవుతుంది. కానీ వెంటనే ఇది వెంటనే చేపట్టాలి. వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం చూపించి ఏరే దారిని పోయేటట్టుగా చూడాలి ఈ పెద్ద భారీ వాహనాలు. అదేవిధంగా భూగర్భ జలాలు విపరీతంగా వాడడం జరుగుతుంది. లెక్కలేనట్టుగా ఈ దారిని పోవడం, జెన్కో వాళ్ళు, ఇది పోర్ట్ వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. కానీ మీద వాటి మీద కాలుష్యం ఉంటుంది. కానీ ఎటువంటి పరిస్థితి లేదు. అంటే భూగర్భంలో అన్ని దగ్గర హ్యాండ్లు బోర్లు వేస్తే అన్నీ కూడా ఉప్పు నీళ్ళు వచ్చే పరిస్థితి ఈరోజు ముత్తుకూరులో ఏర్పడింది. అదేవిధంగా కరెంటు విద్యుత్తు సరైన సమయానికి ఇవ్వడం లేదు. ఎప్పుడు ఆపుతాడో, రాత్రి రెండు గంటలకు ఆపుతున్నారని చెప్తున్నారు, రాత్రి పదకొండు గంటలకు ఆపుతున్నారు. ఎప్పుడు ఆపుతారో ఎప్పుడు ఇస్తారో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అంటే గత ప్రభుత్వాల్లో పూర్తి కరెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇవ్వడానికి ఏంది కారణం అర్థం కావాలి. అంటే ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వాన్ని బలహీనపరిచే దానికోసంగా కొన్ని క్షుద్ర శక్తులు అధికారులు ప్రయత్నిస్తున్నారని మా అనుమానం వ్యక్తం చేస్తున్నాం మేము. దీన్ని వెంటనే చర్య తీసుకొని ఈ ప్రభుత్వం వెంటనే కరెంటుని పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఈ సమస్యల మీద ఇదే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ఆదాని కంపెనీ మేము దీన్ని పెద్ద ఎత్తున ధర్నా భారతీయ జనతా పార్టీలో ఉద్యమ రూపంగా తీసుకోబోతామని తెలియజేస్తూ ఈరోజు ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.